Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే రెసిపీ టమాటా ఎగ్గు కర్రీ అండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే రకమైన స్టైల్లో కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, కర్రీ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి.
కావాల్సిన ఐటమ్స్: టమాటోస్, 4 ఎగ్స్, మీరా గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్. నేను ఇక్కడ 5 టమాటోస్ తీసుకున్నాను. 2-3 టైం బాగా వాష్ చేసుకొని టమాటోస్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.
చాలా తక్కువ టైంలో టేస్టీగా చేసుకునే కర్రీ, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కర్రీ. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 table spoon turmeric powder add చేసుకోవాలి.
1 table spoon ginger garlic paste add చేసుకోవాలి. టమాటా పీసెస్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని 5 to 10 minutes cook చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
టమాటాస్ బాగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకోవాలి.
స్టవ్ సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఎగ్స్ యాడ్ చేసుకున్న వెంబడే కర్రీని కలుపుకోకూడదు. మినిట్స్ తర్వాత కర్రీని ఇలా మిక్స్ చేసుకోవాలి.
5 to 6 minutes cook చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కర్రీ కుక్ అయిందండి. 1 టేబుల్ స్పూన్ ధనియా powder, 1 table spoon garam masala add చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. Friends, tasty tasty tomato egg curry ready అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కర్రీ చాలా బాగుంటుంది.